ఏ కథనాలు వచ్చినాయి, దాంట్లో వాస్తవాలెన్ని, నిజాలెన్ని, లేదంటే వాళ్ళు కల్పితాలు ఏమన్నా రాసిండ్రా, ఊహాజనితమైనటువంటి వార్తలు ఏమన్నా వచ్చినాయి, ఇట్లాంటివన్నీ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా దిశా పత్రిక వస్తే వీళ్ళు వేసినటువంటి పెద్ద వార్త, కాంగ్రెస్ గూటికి జితేందర్ అంటూ చిన్నగా, అంటే అటు క్వశ్చన్ మార్క్ కాదు ఇటు కన్ఫర్మేషన్ కాదన్నట్టు, భువనగిరి నుంచి పైళ్ళకి ఛాన్స్, ఎంపీ ఎన్నికల వేళ హస్తం party new strategy, BRS BJP అసంతృప్తులకు గాలం, మాజీ ఎంపీ ఇంటికి వెళ్ళిన revanth reddy అంటూ cm revanth reddy స్వయంగా మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి ఇంటికి, బీజేపీ నేత అయిన నాయకుడు, గతంలో బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్గా ఉన్నప్పుడు ఆయన ఎంపీ, ఆ ఎంపీతో పాటు అక్కడ పార్లమెంటరీ నేతకు కూడా పనిచేసిండు పార్లమెంట్లో. ఇప్పుడు ఆయనకు గాలం వేయడానికి సరే ఎవరో చిన్న చిన్న నాయకులు వెళ్ళారంటే పర్వాలేదు, కానీ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే వెళ్ళిండు అంటే సరే మరి ఏమన్నా అక్కడ టికెట్ ఇస్తారా ఆయనకు అంటే టికెట్ కూడా ఇచ్చే పరిస్థితి కాదు. ఎందుకు కాదు అంటే ఆల్రెడీ వంశీచంద్ రెడ్డికి మహబూబ్ నగర్ టికెట్ని కన్ఫర్మ్ చేసినట్టు మొన్ననే చూసినాం మనం. టికెట్ కన్ఫర్మ్ అయినాక కూడా మళ్ళీ జితేందర్ రెడ్డి దగ్గరకు పోయిండ్రు అంటే ఇది ఒక స్ట్రాటజీలో భాగం. దీనికి కారణం ఏంటంటే బీజేపీలో తనకి టికెట్ రాలేదు కాబట్టి ఆ టికెట్ని డీకే అరుణకి కేటాయించడం వల్ల ఇప్పుడు ఇలా టికెట్ ఆయనకి లేదు, ఆయన అసంతృప్తితో ఉన్నాడన్న విషయం తెలుసుకొని చక్కగా ల్యాండ్ అయిపోయాడు. ఎక్కడికి? జితేందర్ రెడ్డి ఇంటికి. ఈ జితేందర్ రెడ్డి గతంలో కేసీఆర్కి సొంత తమ్ముడు లెక్క ఉంటుండే, ఎంపీగా ఉన్నప్పుడు ఆయన పార్లమెంటరీ నేతగా చేసిండు. అంతకు ముందు కూడా ఆయన ఫామ్ హౌజుల్లోనే రకరకాల యాగాలు ఈయన కేసీఆర్ చేయాలనుకున్నటువంటి చేసినటువంటి ఎప్పుడు ఏవైతే ఉన్నాయో ఆ పూజలకు సంబంధించి అన్నీ కూడా ఆయన ఫామ్ హౌస్ నుంచే జరిగేటివి. ఆయన్నే చాలా మట్టుకు ఫండింగ్ చేసేటట్టు అని చెప్పి మనం బయట విస్తృతంగా మాట్లాడుకుంటుంటే విన్నాం. అట్లాంటి జితేందర్ రెడ్డి అసలు కేసీఆర్నే వదిలిపెడతారని ఊహించలేదు గతంలో. ఆయన అప్పుడే అంటే ఓటమి తర్వాత ఇంకా ఆయనకు ఆప్షన్ చూసుకొని, అంటే కేసీఆర్ మీద ఉన్న, అంటే కేసీఆర్తో ఆయనకి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ కూడా కొంత అసంతృప్తి ఉండే పార్టీలో, అక్కడ నుంచి దాన్ని బీజేపీ ఆకర్షిస్తే ఇలా అదే జితేందర్ రెడ్డిని మళ్ళీ కాంగ్రెస్ ఆకర్షిస్తూ ఉంది. ఆకర్షించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక పక్క ఎంపీ టికెట్ వేరే వాళ్ళకి కన్ఫర్మ్ చేసినప్పటికీ ఇప్పుడున్నది ఏంటంటే గెలిపించుకోవడానికి మార్గాలు కావాలి. డీకేఆర్ ఉన్న బీజేపీ నుంచి ఉంది, కాంగ్రెస్ నుంచి వంశీచంద్ రెడ్డి వచ్చాడు, అయినప్పటికీ బీఆర్ఎస్ నుంచి మరి ఎవరికి టికెట్ ఇస్తారో చూడాలి. ఇక్కడ మాత్రం జితేందర్ రెడ్డిని పార్టీలోకి తెచ్చుకుంటే ఎంతో కొంత బలం కలిసి వస్తుందనే ఒక ఆలోచనలో ఉన్నట్టుగా ఉన్నారు. చూడాలి మరి అది కలిసి వస్తుందా లేకపోతే మరో మండవ వెంకటేశ్వరరావు అవుతాడా కేసీఆర్కి అయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇక అధికారం ఉంది కదా అని చెప్పేసి ఉన్నోళ్ళని లేనోళ్ళని వచ్చినోని పోయినోని ఉన్నోని లేనోని అన్నట్టు ఇక ఎవరిని పడితే వాడిని జాయిన్ చేసుకుంటా ఉన్నారు. మరి ఆ జాయిన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎంత కలిసి వస్తుంది అనేది మనమే చూస్తాం. ఇదట న్యూ స్ట్రాటజీ అట, ఎంపీ ఎన్నికల వేళ హస్తం పార్టీ న్యూ స్ట్రాటజీ.
లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ కొత్త స్ట్రాటజీతో ముందుకెళ్లనుంది. విపక్ష పార్టీలో అసంతృప్తితో ఉన్న లీడర్లకు గాలం వేసేందుకు వ్యూహం రచిస్తుంది. వారిని పార్టీలో చేర్చుకొని టికెట్లు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగానే మల్కాజిగిరి టికెట్ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డికి, భువనగిరి టికెట్ మాజీ ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డికి. ఇది అసలు ప్లాన్ అన్నట్టు. ఇక్కడ ఏం చూసి మల్కాజిగిరి టికెట్ని జితేందర్ రెడ్డికి కేటాయించడం కోసం మహబూబ్ నగర్ టికెట్ ఆశించిన జితేందర్ రెడ్డిని జాయిన్ చేసుకొని ఇక తీసుకొచ్చి ఇక్కడ మల్కాజిగిరిలో పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు. అట్లా భువనగిరి టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, ఈయన కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఈ భువనగిరి టికెట్ ఆయనకి ఇస్తారని చెప్పేసి వచ్చింది. భువనగిరి టికెట్ కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. అందులో తీన్మార్ మల్లన్న కూడా ఒకడు. తీన్మార్ మల్లన్న కూడా గాంధీ భవన్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఆయనకి ఇప్పుడు కూడా చేదు అనుభవం ఎదురైనట్టు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించిండు, అది రాకపాయే. ఇప్పుడు ఎంపీ టికెట్ కోసం అప్లై చేసుకుంటే ఇది రాకపాయే. మరి భవిష్యత్తులో ఎమ్మెల్సీ అని వస్తుందా, లేకపోతే ఇక మరి తీన్మార్ మల్లన్నని ఇట్లనే వాడుకుంటారా? ఎందుకంటే ఆయన సరే క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్గా చేసినా లేకపోతే ఆయనకి ఇచ్చిన పదవి వల్ల ఆయనకి ఏమైనా ఒరుగుతుందో లేదో తెలియదు, కానీ ఆయనతో ఒక 20-30 మంది గెలుపుకి కారణమైండు. ఒక కారణం అంటే అన్ని కారణాలు ఉంటాయి, అందులో ఒక కారణం తీన్మార్ మల్లన్న చేసిన ప్రచారం అని కూడా అంటారు. మరి ఆయన చేసిన ప్రచారం వల్ల గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎమ్మెల్యేలు మరి ఎందుకు తీన్మార్ మల్లన్నకు మద్దతుగా లేరు? ఇక్కడ నల్గొండలో ఆయనకు భువనగిరికి టికెట్ రాకపోవడానికి మరి ఎవరు ఏం చేశారనేది తెలవాల్సి ఉంటుంది. ఇక చూద్దాం. మరోవైపు పైలశేఖర్ రెడ్డితో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. త్వరలో కాంగ్రెస్ గూటికి జితేందర్ అంటూ బీజేపీ నుంచి మహబూబ్నగర్ టికెట్ దక్కించుకోవడం కోసం మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నించారు. ఇంకొక మాట ఏంటంటే జితేందర్ రెడ్డి యాక్చువల్గా ఉప ఎన్నికల్లో చాలా బాగా కష్టపడ్డాడు. దుబ్బాక గెలుపుకు మాత్రం 100కి 100% జితేందర్ రెడ్డి కష్టమే ఉంది. అక్కడ రఘునందన్ రావు ఆయన ఏదో చిట్చాట్లా చెప్పిండు, అమిత్ షా వచ్చిండా, నడ్డా వచ్చిండా, మోడీతో గెలిచిందా, మా పార్టీ వల్ల గెలిచిందా, నా కష్టం మీద గెలిచినా గొప్పలు పోయిండు. కానీ ఆ గొప్ప పోవడం వల్లనే ఇలా అహంకారం చూసి ప్రజలు 50,000 ఓట్ల తేడాతో రఘునందన్ రావుని ఇంటికి పంపించేసారు. అది వేరే విషయం. కానీ ఇక్కడ అక్కడ అంటే ఆ రోజు చేగుంట, నార్సింగ్ అనే రెండు మండలాల్లో ముఖ్యంగా ఓట్లు రాబట్టడానికి చివరి రౌండ్లలో అప్పుడు సోలిపేట సునీత పైన 1000-1100 ఓట్ల తేడాతో గెలవడానికి గల కారణం అక్కడ నార్సింగ్ అండ్ చేగుంట రెండు మండలాలు. ఆ మండలాల్లో తీసుకొచ్చిన మెజారిటీ వల్ల దానికి ఇన్ఛార్జు జితేందర్ రెడ్డి ఉంటుండే. అదే మునుగోడులో కూడా సేమ్ అక్కడ కూడా అదే స్ట్రాటజీ ప్లాన్ చేసారు. కానీ అక్కడ వివేక్ ఇచ్చిండ్రు. సో వివేక్ కొంత వెనుకబడ్డాడు, కానీ జితేందర్ రెడ్డి అక్కడ కూడా చాలా కష్టపడ్డాడని చెప్పి అంటారు. సో బీజేపీకి సంబంధించి ఉప ఎన్నికలలో 3 ఉప ఎన్నికలలో డెఫినెట్గా ఆయన కష్టం ఉందనేది అంటారు. కాబట్టి పార్టీ సరిగ్గా వినియోగించుకోవట్లేదనే భావనలో ఆయన ఉండి మొన్న టికెట్ రాకపోవడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అట్లే కాంగ్రెస్ కూడా కరెక్ట్గా టైంకి పిక్ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
ఇంకో తీవ్రంగా ప్రయత్నించారు, కానీ ఢిల్లీ పెద్దలు మాజీ మంత్రి డీకే అరుణకు టికెట్ కన్ఫర్మ్ చేశారు. దీంతో జితేందర్ వర్గం జీర్ణించుకోలేకపోయింది. లోక్సభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి గెలుపునకు పనిచేయాలా, మౌనంగా ఉండాలా అని చర్చించుకుంటున్న సమయంలో సీన్లోకి కాంగ్రెస్ ఎంటర్ అయింది. గురువారం హైదరాబాద్లోని జితేందర్ రెడ్డి ఇంటికి సీఎం revanth reddy స్వయంగా వెళ్ళి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. కాంగ్రెస్లో చేరి లోక్సభకు పోటీ చేయాలని ఆహ్వానించినట్టు తెలుస్తోంది. జితేందర్ బీజేపీని వీడటంతో ఉమ్మడి మహబూబ్ నగర్లో ఆ పార్టీకి తీవ్ర నష్టమని అభిప్రాయాలు ఉన్నాయంటున్నారు. చూడాలి ఇది డీకే అరుణకి ఎంత మేరకు ఇబ్బంది చేస్తుంది. ఈయన వల్ల ఈయన ఎవరైతే చెప్తున్నటువంటి ఈ అనుచరులు లేకపోతే ఆయన వర్గాలు అవన్నీ కూడా మరి నిజంగా వంశీచంద్ర రెడ్డికి ఉపయోగపడతాయా, కాంగ్రెస్ గెలుపుకి ఎట్లా సహకరిస్తుంది అనేది కూడా మనం చూస్తాం. ఇక జితేందర్కు చేవెళ్ళ, పట్నంకు మల్కాజిగిరి, ఇది ఒక మళ్ళీ చేంజ్ అంటున్నారు. జితేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరితే మల్కాజిగిరి నుంచి పోటీ చేయించాలా లేక చేవెళ్ళ నుంచి బరిలోకి దించాలా అని సీఎం రేవంత్ ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఒకవేళ చేవెళ్ళ నుంచి కనుక జితేందర్కు టికెట్ ఇస్తే అంటూ ఈ వార్త 7వ పేజీలో ఉంది, మిగిలింది చూద్దాం. టికెట్ ఇస్తే ఏమవుతుంది అనేది మరి ఎట్లా ప్లాన్ చేసారో ఒకసారి చూద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ స్ట్రాటజీలో భాగంగా ఎంపీ ఎలక్షన్స్లో 1-2 సీట్లు వస్తాయేమో అని భయపడ్డ కాంగ్రెస్ క్యాడర్ని ఉత్సాహపరచనీకి మొత్తం సీట్లు మనయే అని చెప్పి మొదటి నుంచి చెప్తున్నటువంటి కాంగ్రెస్ ఈసారి ఈ ఎత్తుగడలని మొదలుపెట్టింది. నెక్స్ట్ పేజా? ఓకే, 7th పేజీలో ఉంది కదా. అయితే చేవెళ్ళ నుంచే లేదంటే ఇక్కడ నుంచే అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానివల్ల కాంగ్రెస్ మరి ఎలాంటి ప్లాన్ చేస్తుందో తెలుస్తుంది. ఇగో మధ్య బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన రంగారెడ్డి జడ్పీ చైర్మన్ పట్నం సునీత మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరి నుంచి పోటీ చేయించే అవకాశాలు ఉన్నాయి. ఈ రంగారెడ్డి జడ్పీ చైర్మన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి కూడా రీసెంట్గా జాయిన్ అయింది కదా, తనని మల్కాజ్గిరికి పంపించి అక్కడ చేవెళ్ళకి జితేందర్ రెడ్డిని పెట్టాలనే ప్లాన్లో ఉన్నారనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే చేవెళ్ళలో బీజేపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే విశ్వేశ్వర రెడ్డిని ఓడించే శక్తి సామర్థ్యాలు సునీత కంటే కూడా జితేందర్ రెడ్డికి ఎక్కువ ఉన్నట్లు లీడర్లు భావిస్తున్నారు. ఇది అసలు కారణం. ముఖ్య కారణం ఏంటంటే అక్కడ చేవెళ్ళలో విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు కదా, ఆయన చాలా అంటే బలవంతుడు అనుకోవచ్చు. అయితే అది ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఆయనకు ఉన్నటువంటి అక్కడ క్యాడర్ కావచ్చు, గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం కావచ్చు, అండ్ ఆయన రోజు సోషల్ మీడియాలో ఏదో ఒక రకంగా పబ్లిక్ని అట్లే కార్యకర్తల్ని అవేర్ చేయడానికి ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడే విషయాల్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి విశ్వేశ్వర రెడ్డి చాలా పాపులర్ వ్యక్తి. కొండ అంటే రంగారెడ్డి మనవడు, కేవీ రంగారెడ్డి మనవడు కాబట్టి ఆ రంగారెడ్డి జిల్లా పేరు కూడా అలా తాత పేరు మీదనే ఉంది. సో అలాంటి విశ్వేశ్వరరెడ్డి ఈసారి పోటీ చేస్తున్న చేవెళ్ళ ఏదైతే ఉందో అక్కడ చాలా గెలిచే అవకాశాలు ఉన్నాయనేది చాలా చూస్తూ ఉన్నాము. పబ్లిక్ కూడా చెప్తూ ఉన్నారు. మనం ప్రజానాడులో కూడా అడిగినప్పుడు విశ్వేశ్వరరెడ్డికి ఈసారి 100కి 100% అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ ఇట్లాంటి పరిస్థితి ఉంది కాబట్టి సునీత మహేందర్ రెడ్డిని తీసుకుపోయి అక్కడ పెడితే ఆమె తనని ఎదుర్కోగలుగుతుందా? చూస్తూ చూస్తూ ఒక సీటు వదులుకోవాల్సి వస్తుంది. ఆ సీటు పార్లమెంట్లో చాలా ముఖ్యం, ఒక్క సీటు కూడా చాలా ఇంపార్టెంట్ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడానికి. కాబట్టి ఆ ఉద్దేశంతో తనకి ధీటుగా ఉండే వ్యక్తి jithender reddy తీసుకుపోయి జితేందర్ రెడ్డిని చేవెళ్ళ పెట్టిస్తే అక్కడ కనుక గెలిస్తే అదొక సీట్ యాడ్ అవుతుంది, అండ్ ఇక్కడ మల్కాజ్గిరికి సునీతను పంపిస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచనలో ఉన్నారనేది. ఎందుకంటే jithender reddy మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో పెడితే మల్కాజ్గిరిలో కూడా సీట్ ఒకవేళ పోతే, ఇది కాంగ్రెస్ సిట్టింగ్ స్థానమే, revanth reddy మొన్నటి వరకు ఎంపీగా ఉండే, రాజీనామా చేసింది కాబట్టి, ముఖ్యమంత్రి అయింది కాబట్టి రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న ఎన్నికకి jithender reddy సరిపోతాడనే ఆలోచన ఉన్నప్పటికీ బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని సరే గతంలో ఆదరించారు కానీ భవిష్యత్తులో కూడా ఆదరిస్తారన్న గ్యారంటీ ఏమి ఉండదు. కాబట్టి ఈసారి అక్కడ రంగారెడ్డి అంటే చేవెళ్లలో పోటీ చేస్తే అటు కలిసి వస్తుంది, ఇటు ఇక్కడ కలిసి వస్తుంది అనే ఆలోచనలో ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇగో 2009లో jithender reddy అక్కడ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన అనుభవం ఉంది. ఎక్కడ? చేవెళ్ళ. ఒకవేళ జితేందర్కి మల్కాజ్గిరి టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ గెలుపు సులువు అవుతుందని టాక్. మల్కాజ్గిరి నుంచి బీజేపీ అభ్యర్థిగా etela rajender పోటీ చేస్తున్నారు. జితేందర్ని బరిలోకి తీస్తే బీజేపీ ఓటమి ఖాయమనే చర్చ కూడా జరుగుతుందంటూ మిత్రుల్ని తీసుకుపోయి కొట్లాట పెట్టినట్టు ఉంది. jithender రెడ్డిని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో పెడితే etela rajender మొన్నటిదాకా కలిసి పనిచేసి, కలిసి కేసీఆర్ మీద కొట్లాడి, కలిసి బీజేపీని అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి రోజు స్కెచ్లేసి, రోజు పేపర్ల మీద పెన్నులతో రాసి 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 ఏవేవైతే ప్లాన్లు వేసిండ్రో వాళ్ళిద్దరి మధ్యలోనే ఇక మరి వాళ్ళకు ఆల్రెడీ అన్ని సీక్రెట్లు తెలుసుకుంటారు, ఒకరికొకరు అన్ని షేర్ చేసుకుంటారు. మల్కాజ్గిరిలో ఎట్లుంది, చేవెళ్ళలో ఎట్లుందని, ఇట్లాంటి విషయాలలో ఒకరి బలాలు ఒకరి బలహీనతలు ఒకరు తెలిసినప్పుడు సో మల్కాజ్గిరిలో కూడా సులువు అవుతుంది jithender reddy పెడితే అనే ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉంటూ కనపడుతూ ఉంది. ఇక పైలతో కోమటిరెడ్డి చర్చలు. భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని కాంగ్రెస్లోకి చేర్చుకున్న విషయంలో అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. భువనగిరి ఎంపీ అభ్యర్థి ఎంపిక విషయంలో అధిష్టానం మంత్రి కోమటిరెడ్డికి స్వేచ్ఛ ఇచ్చినట్టు సమాచారం. దీంతో ఇచ్చింది. ఎందుకంటే ఆ రోజు ఆయన ఏమన్నాడంటే, నా నల్లగొండ జిల్లాలో ఉన్న 12 సీట్లకు 12 సీట్లు నేను కొట్టుకొని రాకపోతే నా పేరు కోమటిరెడ్డి కాదు అని ఛాలెంజ్ చేసిండు. అన్నట్టుగానే ఒకే ఒక్క సీటు, అది మన జగదీశ్వర్ రెడ్డిది, అది అతి అతి స్వల్ప మెజారిటీతోని బయటపడ్డాడు. కానీ మిగిలిన మొత్తం సూర్యాపేట తప్ప ఉన్న 11 నియోజకవర్గాలలో నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఊహించినట్టే జరిగింది, ఆయన కష్టపడ్డట్టే జరిగింది, ఆయన గెలిపించుకున్నాడు కూడా. అందుకే ఎంపీ సీట్లు కూడా కంపల్సరీగా ఆయనకు సంబంధించిన జిల్లాలో తనకి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చినట్టుగా అధిష్టానం, మనం గతంలో కూడా వార్తలు వచ్చినా ఇప్పుడు కూడా ఇగో అదే చెప్తున్నారు, పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టు సమాచారం. దీంతో బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్న పైలతో మంతనాలు జరుపుతున్నట్ట. 2-3 రోజుల్లో పైల బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే ఛాన్స్ ఉన్నట్టుగా ఇది మొత్తానికి ఈ ద్విముఖ వ్యూహము, త్రిముఖ వ్యూహము, చతుర్ముఖ వ్యూహం అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఈ వ్యూహాలన్నీ కూడా నామినేషన్లు వేసేదాకానే, వేసిన తర్వాత వాళ్ళు చేసే ప్రచారం, వాళ్ళు ఇచ్చే హామీలు, ఆ మాటలను బట్టే ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు? అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు పడ్డట్టు పార్లమెంట్లో పడతాయి అంటే అదేం గ్యారంటీ ఉండదు. అసెంబ్లీకి పార్లమెంట్కి చాలా తేడా ఉంటుంది. గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో ఒకళ్ళు ఉండాలనే ఆలోచనలా మైండ్లో ఉంటుంది. అది చాలామంది మనం బయట మాట్లాడుకుంటుంటే విన్నాం. సరే రాష్ట్రంలో అంటే ఎవరున్నా సరే వీళ్ళున్నా వాళ్ళున్నా ఏదో ఒకటి ఉన్నది, కానీ దేశాన్ని కాపాడుకోవాలంటే అంటే దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఆ దేశంలో ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుందనే ఆలోచనలో ఉంటారు. అది అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఇక ఈ ఎన్నికలు అయ్యేదాకా అంటే టికెట్లు కన్ఫర్మ్ అయ్యేదాకా ఇట్లనే ఉంటుంది. ఇక ఇన్లోడ్ అన్లోడ్ ఇన్లా ఇక మనం చూస్తూనే ఉంటాం రోజు ఒకళ్ళు జాయిన్ అయ్యేది. చూద్దాం మిగిలిన ప్రధాన వార్తలు ఏమున్నాయో.